ఫ్రిజ్ వాడకంలో మనం చేసే తప్పులు ఇవే. మన రోజువారీ జీవితంలో ఫ్రిజ్ వాడకం చాలా ఎక్కువైపోయింది. అన్ని రకాల ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లోనే నిల్వ చేసుకుంటాం. కానీ కొన్ని ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకూడదు. అవేంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. కొన్ని ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లో పెట్టడం వలన వాటి పోషకాలు కోల్పోతాయి. వండిన ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టే ముందు అవి బాగా చల్లగా అయిన తర్వాత వాటిని ఒక బాక్స్లో వేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. మూత పెట్టకుండా పెట్టినట్లయితే ఆహార పదార్థాలు ఫ్లేవర్ మారిపోతుంది. ఇంకా వేడిగా ఉన్న పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టడం వలన ఉష్ణోగ్రత పెరిగి సూక్ష్మజీవులు వ్యాప్తి చెందే ప్రమాదం ఉంటుంది. తేనెను ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. రూమ్ టెంపరేచర్ వద్దే ఉంచాలి. స్వచ్ఛమైన తేనెకు ఎక్స్పైరీ డేట్ ఉండదు. తేనెను ఫ్రిడ్జ్లో పెట్టడం వలన మరింత చిక్కగా తయారయ్యి వాడుకోవటానికి కూడా కష్టంగా ఉంటుంది. అలాగే తేనె ఘనీభవిస్తుంది, దానిలో స్ఫటికాలు ఏర్పడతాయి. టమాటాలను ఫ్రిడ్జ్లో ఉంచకూడదు. ఇలా ఉంచడం వలన టమాటాల్లో ఉండే విటమిన్ సి కోల్పోతుంది. ఇంకా టమాటా రుచి కూడా తగ్గిపోతుంది. మాంసాన్ని, గుడ్లను ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు వారానికి ఒక్కసారైనా ఫ్రిడ్జ్ని క్లీన్ చేసుకోవాలి. లేకపోతే బ్యాక్టీరియా పెరిగే అవకాశం ఉంటుంది. దానివలన అనారోగ్య సమస్యలు వస్తాయి. బ్రెడ్ను ఫ్రిడ్జ్లో ఉంచకూడదు. ఫ్రిడ్జ్లో ఉంచడం వలన అవి గట్టిగా అయిపోయి దానిలో ఉన్న పోషకాలు అన్నీ కూడా నశించిపోతాయి. ఫ్రిడ్జ్లో ఉంచిన బ్రెడ్ను తినటం వలన ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఫ్రిడ్జ్లో పెట్టిన ఆహార పదార్థాలు తీసి వేడి చేసి తిన్నాక మిగిలిపోయిన పదార్థాలు మరలా ఫ్రిడ్జ్లో పెట్టి వేడి చేసుకొని తినటం వలన మరిన్ని అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఒక్కసారి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత, ఒక్కసారి వాడిన తర్వాత మరలా ఆ పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టకండి. పాడైపోవడానికి రెడీగా ఉన్న పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఇలా పెట్టడం వలన ఆ పదార్థాలు పాడైపోవడమే కాక వాటిపై ఉన్న సూక్ష్మజీవులు ఇతర పదార్థాలపై వ్యాపించే అవకాశం ఉంది. ఫ్రిడ్జ్లో అరటిపండ్లను కూడా పెట్టకూడదు. ఫ్రిడ్జ్లో టెంపరేచర్ తక్కువగా ఉండడం వలన అరటిపండ్లు సరిగ్గా పండవు. అలాగే అరటిపండ్లు సహజమైన రంగును కోల్పోయి నల్లగా మారిపోతాయి. వేసవిలో ఫ్రిడ్జ్లో పెట్టిన చల్లని పుచ్చకాయను తినడానికి ఎక్కువగా ఇష్టపడతారు. కానీ కోసిన పుచ్చకాయలను ఎప్పుడూ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. కట్ చేసిన పుచ్చకాయలను ఫ్రిడ్జ్లో ఉంచడం వలన అందులోని యాంటీ ఆక్సిడెంట్లు నశిస్తాయి. అంతేకాదు రంగు, రుచి కూడా మారుతుంది. చాలామంది కూరగాయలను ప్లాస్టిక్ కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. ఇలా చేయటం వలన ప్లాస్టిక్ కవర్లో తేమ వచ్చి కూరగాయలు తొందరగా పాడైపోతాయి. అలా కాకుండా ఉండాలంటే ప్లాస్టిక్ బాక్సుల్లో పేపర్ కవర్ వేసి కూరగాయలను స్టోర్ చేసుకోవచ్చు. కూరగాయల్లో ఉన్న తేమ ఆ కవర్ పీల్చుకుంటుంది. ఇలా పెట్టుకోవడం వలన కూరగాయలు పాడవకుండా చాలా రోజుల వరకు కూడా తాజాగా ఉంటాయి.
బంగాళదుంపలను పొరపాటున కూడా ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకూడదు. బంగాళదుంపల్లో స్టార్చ్ ఉంటుంది. వాటిని ఫ్రిడ్జ్లోనే ఉంచడం వలన చక్కెర పరిమాణం పెరుగుతుంది. మిగిలిపోయిన పూరీలు, చపాతీలు ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచి వాటిని మరలా తినకూడదు. వాటిని ఫ్రిడ్జ్లో నిల్వ చేయటం వలన అవి చాలా గట్టిగా అయిపోతాయి, ఇంకా త్వరగా పాడైపోతాయి. క్రీమ్ బిస్కెట్లు, చాక్లెట్స్, కంటి, చెవి డ్రాప్స్, రకరకాల పండ్లు, ఆకుకూరలు, పచ్చి కొబ్బరి, పాలు, పెరుగు, కొబ్బరి నీళ్ళు ఇలాంటి ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఫ్రిడ్జ్ను క్లీన్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్కి ఉన్న కరెంట్ కనెక్షన్ తీసేసి క్లీన్ చేయాలి. లేదా అంటే కొన్ని సందర్భాల్లో కరెంట్ షాక్ వచ్చే ప్రమాదం ఉంది. ఇంతవరకు మన ఛానల్లో వంటగది పనుల్ని మరింత సులభంగా చేసుకోవడానికి ఎన్నో వంటింటి చిట్కాల్ని అప్లోడ్ చేస్తూ వచ్చాను. ఇకపైన ఎన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ని నాకు తెలిసినవి, నాకు తెలియనివి తెలుసుకొని మరీను ఇలా టెక్స్ట్ రూపంలో వీడియోస్ చేస్తూ ఉంటాను. ఈ వీడియోస్ కనుక మీకు యూస్ఫుల్గా ఉన్నట్టయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.